హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో world's first speaking Bhagavadgita book దీన్ని అయితే చూసేద్దాము. ముందుగా ఈ సెట్లో వచ్చేసి మనకి ఒక బాక్స్, అందులో bhagavadgita, అలాగే రీడింగ్ డివైజ్, ఆ తర్వాత ఇన్స్ట్రక్షన్స్ ఉన్న కార్డు, అలాగే చాప్టర్స్ వైజ్ కార్డు, అలాగే భజన్స్ కూడా ఉంటాయన్నమాట. ఆ భజన్స్ ఉన్న కార్డు కూడా ఉంటుంది. మనం ఈ రీడింగ్ డివైస్ని ఎక్కడ మనకి టచ్ చేస్తే అక్కడ దానికి సంబంధించింది ప్లే అవుతుందన్నమాట. చూసారు కదండి, ఇది వచ్చేసి మనకి డివైస్. ఇప్పుడు మనం బుక్ అయితే ఓపెన్ చేసేసి ఎలా ప్లే అవుతుంది ఏంటి చూద్దాము. మనకి ఈ డివైస్లో వచ్చేసి వాల్యూమ్ అడ్జస్ట్ బటన్స్, అలాగే స్పీకర్, రికార్డ్ బటన్, అలాగే మనకి స్పీకర్ కూడా చాలా సౌండ్ వస్తుందన్నమాట. రీఛార్జబుల్ అనమాట. ఒక్కసారి కనుక మనం ఛార్జింగ్ పెడితే దగ్గర దగ్గర త్రీ చాప్టర్స్ వరకు మనకు ఛార్జింగ్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ శ్లోకం కనిపిస్తుంది. అక్కడ మనం శ్లోకం అయితే ప్లే చేసి చూద్దాము. ఇక్కడ టచ్ చేయగానే మనకి శ్లోకం ప్లే అయిపోతుంది. తర్వాత కింద భావం కూడా ఉంటుంది. లాంగ్వేజ్ టచ్ చేయగానే భావం కూడా మనకి ప్లే అవుతుంది.
अत्र शूरा महेश्वासा भीमार्जुन।
इस सेना में महान धनुर्धारी तथा युद्ध में भीम और अर्जुन के समान शूर योद्धा।
ఇప్పుడు మనం లాంగ్వేజ్ మార్చుకోవాలంటే ఇందులో పన్నెండు లాంగ్వేజెస్ ఉంటాయండి. ఈ కార్డులో మనకి ఏ లాంగ్వేజ్ కావాలో అక్కడ టచ్ చేసి మళ్ళీ ఇక్కడ టచ్ చేస్తే మనకి అదైతే ప్లే అవుతుంది.
తెలుగు. ఈ సైన్యంలో గొప్ప యోధులు మరియు భీముడు అర్జునుడితో సమానమైన యుద్ధ వీరులు యుయుధానుడు, విరాటుడు మరియు మహారథి ద్రుపదరాజు వంటి.
ఇక్కడ చాప్టర్స్ ఉన్నాయి కదండి, ఈ చాప్టర్స్ కూడా మనం ప్రతిసారి బుక్లోకి వెళ్ళి ప్లే చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ టచ్ చేసినా కూడా మనకి చాప్టర్ అయితే ప్లే అవుతుంది.
Dhritarashtra said, O Sanjaya, what did my sons and Pandu's sons do when they
Arjuna ఉవాచ ప్రకృతిం పురుషం చైవ.
హార్స్ సింబల్ మీద పెడితే అట్లా వస్తుంది. ఇక్కడ అర్జునుడు.
Krishna, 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 Krishna.
ॐ गं गणपतये నమః.
ఇంకో ఫస్ట్ పేజ్ శంఖం.
చూసారు కదండి, చదవడం వచ్చిన వాళ్ళకైనా రాని వాళ్ళకైనా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తప్పకుండా యూజ్ అవుతుంది. అలాగే ఇందులో హనుమాన్ చాలీసా బుక్ కూడా ఉంటుందన్నమాట. అయితే ఇవి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి ఈ బుక్స్ అనేది. తప్పకుండా మీరు తెప్పించి ఈ bhagavadgitaను అయితే అందరికీ అలవాటు చేయండి. అలాగే హనుమాన్ చాలీసాలో కూడా ఈ పిక్చర్స్ మీద కూడా ఎక్కడ పెట్టినా కూడా మనకి ప్లే అవుతాయి అన్నమాట.
Hanuman is considered to be the greatest devotee.
के चरण कमलों की धूल से। తెలుగు.
నా గురుదేవుడి చరణ కమలముల ధూళితో నా మనసనే అద్దమును స్వచ్ఛపరచుకొని నేను శ్రీరామ ప్రభు.